అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోను చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్తో పాటు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించిన latest updates, guidance, free class అనేటువంటి కూడా పొందాలి అనుకుంటే తప్పకుండా ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనేటువంటి బటన్ని క్లిక్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని ట్యాప్ చేసుకుంటే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్ళే ముందు టెట్ డిఎస్సి ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ కంటెంట్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో గత ఐదు సంవత్సరాల నుంచి మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి జాయిన్ అయ్యేసి ఈ ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అంశాన్ని చూసుకుంటే ఉద్యోగ ప్రకటనల కసరత్తు, ఎస్సీ వర్గీకరణ ఆధారంగా సవరణ ప్రతిపాదనల స్వీకరణ, త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులకు నోటిఫికేషన్లు అనేటువంటివి రానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడొచ్చు. జూన్ రెండు మన తెలంగాణ అవతరణ దినోత్సవం కాబట్టి ఖచ్చితంగా ఆ రోజు వరకు ఈ రకమైనటువంటి అంశాలు రావడానికి మనకి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఖచ్చితంగా ఉద్యోగాలకు సంబంధించిన ప్రకటనలు కూడా ఒకటి తర్వాత ఒకటి రానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే ఈ ఆర్టికల్ ద్వారా మనం చూడొచ్చు. రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ల జారీకి పరిపాలన కసరత్తు మొదలైంది. కీలకమైనటువంటి ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడంతో వీలైనంత త్వరగా నోటిఫికేషన్ల జారీకి ప్రభుత్వము నియామక సంస్థలు కార్యాచరణ చేపట్టాయి. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం జారీ చేసినటువంటి జాబ్ క్యాలెండర్కు అనుగుణంగా ఇప్పటికి అప్పటికే ప్రభుత్వం గుర్తించి పంపించినటువంటి ప్రతిపాదనలో మార్పు చేర్పులు అనేటువంటివి అయితే జరుగుతున్నాయి. ఎస్సీ వర్గీకరణకు అనుగుణంగా రోస్టర్ ప్రకారం ఖాళీల వివరాలు తెప్పించుకొని ఉద్యోగాలను భర్తీ చేసేందుకైతే సవరణ క్యాలెండర్ అనేటువంటిది జారీ చేసేందుకైతే ప్రణాళికలు అయితే చేస్తున్నాయి. అంటే జూన్ రెండు కానికి మొన్న మనకు ఒక ఇంగ్లీష్ న్యూస్ పేపర్లో కూడా ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగింది. అంటే జూన్ రెండు నాటికి ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేసి అందించనున్నారు అని. ఖచ్చితంగా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రీషెడ్యూల్ చేయడం అనేటువంటిది చాలా మంచి పరిణామం అండి. దాని ద్వారా ఏమవుతుందంటే ఏ ఉద్యోగాలకు ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటి అంశం పైన క్లారిటీ ఉంటుంది. ఇవి భర్తీ చేస్తారు అనేటువంటి క్లారిటీ కూడా అభ్యర్థులకు ఉంటుంది. కాబట్టి వస్తుందా రాదా అనేటువంటి సందిగ్ధం లేకుండా క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. త్వరలో ఇరవై వేలకు పైగా పోస్టులతో ఉద్యోగ ప్రకటనలు అనేటువంటి వెలువడేటువంటి అవకాశాలు ఉన్నట్లు సమాచారం అనేటువంటిది ఇక్కడ చూస్తున్నాం. బ్యాక్లాగ్ పోస్టులు కూడా అంటే రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఏటా క్యాలెండర్ ప్రకటించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి ఉద్యోగ క్యాలెండర్ జారీ చేసింది. దాని ప్రకారం ఉద్యోగ ప్రకటనలు జారీ చేసేందుకు ప్రభుత్వ విభాగాలు ఖాళీలను అయితే గుర్తించి దానికి సంబంధించిన టీజీపీఎస్సీ ఇతర నియామక సంస్థలకు ప్రతిపాదనలు పంపించాయి. ఇది అమలు చేయనున్నటువంటి సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు అనేటువంటిది ఇచ్చింది. ఎస్సీల్లోని ఉపకులాలకు న్యాయం జరిగేందుకు వీలుగా వర్గీకరణ ప్రక్రియ పూర్తయ్యే వరకైతే కొత్త నోటిఫికేషన్లు జారీ చేయబోమని ప్రభుత్వం అనేటువంటి స్పష్టం చేసింది. దీంతో గత సెప్టెంబర్ నుంచి షెడ్యూల్ ప్రకారం వెలువడాల్సినటువంటి నియామక ప్రకటనలు అనేటువంటి నిలిచిపోయాయి. ఏప్రిల్ పద్నాలుగున వర్గీకరణ అనేటువంటిది అమల్లోకి రావడంతో ప్రభుత్వ విభాగాల్లో ఖాళీల గుర్తింపు ప్రక్రియ మొదలుపెట్టాయి. గతంలో ఇచ్చినటువంటి ప్రతిపాదనలు సవరించి పంపించాలని ఇప్పటికే టీజీపీఎస్సీ ప్రతిపాదించినటువంటి సంబంధించినటువంటి విభాగాలకు విభాగాలకైతే లేఖలు రాసింది. ఈ మేరకు ప్రభుత్వ విభాగాలు ఎస్సీ ఉపకులాల గ్రూపులకు సంబంధించిన దాని ఆధారంగా సవరణ ప్రతిపాదనలు పంపిస్తున్నాయి. జాబ్ క్యాలెండర్లో పేర్కొన్నటువంటి కేటగిరీల వారిగా ఇక్కడ చూడండి, మన ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించిన అంశాన్ని మెన్షన్ చేసిండ్రు. చాలామంది మనది మెన్షన్ చేస్తలేరని ఇబ్బంది పడుతున్నారు. గ్రూప్స్, ఉపాధ్యాయ, పోలీసు, విద్యుత్, గురుకుల, వైద్య నియామకాలు చేపట్టేందుకైతే ప్రభుత్వ ఉద్యోగ ప్రకటనలు జారీ చేయనుంది. బ్యాక్లాగ్గా మారినటువంటి ఉద్యోగాలను కలిపి నోటిఫికేషన్లు ఇవ్వాలని యోచిస్తుంది. గ్రూప్స్తో పాటు ఇంజనీరింగ్, గురుకుల, టీచర్ ఉద్యోగాలు రానున్నాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ క్లియర్గా మనం చూడొచ్చు. ఇక్కడ మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. టెట్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అనేటువంటి పూర్తయ్యేలోపు దీనిపైన మనకు పూర్తి క్లారిటీ వస్తుంది. జాబ్ క్యాలెండర్ వచ్చిందంటే అందులో క్లియర్గా మనకు మెన్షన్ చేసి ఉంటుంది కాబట్టి ఎలాంటి టెన్షన్ లేదు. మనం టెట్లో పెంచుకునేటువంటి ప్రతి మార్కు డిఎస్సిలో మమ్మల్ని మనల్ని జాబ్ చెంతకు చేర్చడానికి మనకు ఎక్కువ ఉపయోగపడుతుంది కాబట్టి point seven, zero point zero seven, zero point zero four marks వల్ల కూడా పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అందులో టెట్లో ఒక్క మార్క్ వచ్చినా కూడా వాళ్ళకు డిఎస్సిలో జాబ్ వచ్చేది. కాబట్టి టెట్లో పెంచుకునేటువంటి ప్రతి మార్కు కూడా డిఎస్సిలో జాబ్ సాధించడానికి చాలా కీలకంగా మారుతుంది. కాబట్టి ఆ అంశాన్ని మైండ్లో పెట్టుకోండి, సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఇప్పటివరకు చదివినటువంటి అంశాలని రివిజన్ చేయడము, ప్రాక్టీస్ క్వశ్చన్స్ అనేటువంటివి చేయడము అనేటువంటి అంశాలపైన ఫోకస్ చేయండి. ఇవన్నీ ఫాలో అయితేనే ఖచ్చితంగా మనం మంచి స్కోర్ అనేటువంటిది సాధించడానికి ఆస్కారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ అంశాలని మైండ్లో పెట్టుకోండి, అనవసరమైనటువంటి ఆలోచనలు వద్దు. జూన్ రెండు వరకు కూడా మనకు ఈ క్యాలెండర్ కూడా మనకు రీషెడ్యూల్ అయ్యేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి అదైతే కనుక ఎలాంటి టెన్షన్ లేదు, హ్యాపీగా మీరు ప్రిపేర్ కావచ్చు. రెగ్యులర్గా మన ఛానల్ ద్వారా కూడా మీకు గైడెన్స్, మిగతా అప్డేట్స్ అనేటువంటివి కూడా అందుతూనే ఉంటాయి. ఇక టెట్లో చాలామంది స్కోర్ పెరగట్లేదు అంటున్నారు. ఎంతవరకు చదివామన్నటువంటిది ముఖ్యం కాదు, చదివినటువంటి అంశాలని రివిజన్ చేయడం, రివిజన్ చేసినటువంటి అంశాలపైన టెస్టులు రాస్తే కనుక ఖచ్చితంగా మీరు చేసినటువంటి తప్పులు రెక్టిఫై చేసుకొని మళ్ళీ అవి ఫైనల్ ఎగ్జామ్లో రిపీట్ చేయకుండా ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే టెట్కి సంబంధించిన paper one, paper two social స్టడీస్కి సంబంధించి చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్ అనేటువంటిది మన యాప్లో మీకు లాంచ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ఎస్జిటి వాళ్ళకు టెట్ టూ ప్లస్ డిఎస్సి కలిపి ఒక మంచి ఆఫర్ అనేటువంటిది కూడా రన్ అవుతున్నది. మీరు శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటి యాప్ అనేటువంటిది ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోండి. డైరెక్ట్ ప్లే స్టోర్లో ఉంటుంది, లేదంటే కామెంట్ సెక్షన్లో కింద మనకు రెండో మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటే మీరు కొత్త వాళ్ళైతే రిజిస్టర్ పైన క్లిక్ చేసుకొని మీరు యాప్ అనేటువంటిది ఓపెన్ చేయండి, ఓటీపీ వస్తుంది, మీ డీటెయిల్స్ అడుగుతుంది. పాత వాళ్ళైతే లాగిన్ విత్ ఓటీపీ అని మీ నెంబర్ తోటి అయితే లాగిన్ కావచ్చు. ఓపెన్ అయిన తర్వాత కిందికి వెళ్ళండి, మొత్తం కిందికి వెళ్తే మీకు సంబంధించిన దానిపైన మీరు క్లిక్ చేసుకుంటే డెమో టెస్ట్లు అనేటువంటివి కూడా మీకు అక్కడ అందుబాటులో ఉంటాయి. అవన్నీ చూసిన తర్వాత నచ్చితేనే అందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అంశాలు కనుక చూసుకుంటే ఆర్టీసీ వైద్య విభాగాల పరిధిలోనే దాదాపు పదివేల వరకు పోస్టులు ఉంటాయని అంచనా. ప్రభుత్వ విభాగాల విద్యుత్ సంస్థల్లో కనుక చూసుకుంటే మనకు ఇంజనీరింగ్ విభాగాలను రెండు మూడు వేల వరకు ఖాళీలు ఉన్నట్లు సమాచారం. గురుకుల నియామకాల్లో దాదాపు రెండు వేల పోస్టులు బ్యాక్లాగా ఉన్నట్టు, అంటే అవి కూడా భర్తీ చేయనున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ఖచ్చితంగా ఈ జాబ్ క్యాలెండర్ అనేటువంటి దానికి రీషెడ్యూల్కి అయితే చర్యలు అనేటువంటివి ప్రారంభం కావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు అతి త్వరలో ఉద్యోగాలకు సంబంధించి ఇరవై వేల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్లు అనేటువంటివి రానున్నాయి. ఇందులో అంగన్వాడీకి సంబంధించి మిగిలినటువంటి కొన్ని ఉద్యోగాలు అనేటువంటివి అయితే ఉంటాయి. నెక్స్ట్ డీసెట్కి సంబంధించి నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్, అంటే రాను రాను ఇక ఎస్జిటి పోస్టులకు కూడా పోటీ అనేటువంటిది పెరుగుతున్నది. ఇంతకుముందు ఇంత ఇంతగానం రాకపోయేదండి. ఒక ఐదారు వేల అప్లికేషన్లు వచ్చుడే పెద్ద గొప్పగా మారినటువంటి సందర్భంలో ఎస్జిటి పోస్టులకు మళ్ళీ పోటీ అనేటువంటిది పెరుగుతున్నది, క్రేజ్ అనేటువంటిది పెరుగుతున్నది. కాబట్టి డీసెట్ కనుక చూసుకుంటే మళ్ళీ రికార్డు స్థాయిలో నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్లు అనేటువంటివి రావడం అయితే జరిగింది. రాష్ట్రంలో డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ డిఈఐడికి సంబంధించి, అంటే డిఈఐడికి సంబంధించి ఈ డీసెట్కి సంబంధించినటువంటి ఎంట్రన్స్కు ఈ కోర్సుల్లో అడ్మిషన్కి సంబంధించి రెండు వేల ఇరవై ఐదుకైతే దరఖాస్తుల ప్రక్రియ అనేటువంటిది కనుక చూసుకుంటే పదిహేనుతో ముగిసింది. మొత్తం నలభై మూడు వేల ఆరు వందల అప్లికేషన్లు అనేటువంటివి వచ్చినాయి. నీరు పదిహేడు వేలకు పైగా దరఖాస్తులు రాగా ఈ ఏడాదికి రెండింతలకు పైగా అప్లికేషన్లు వచ్చాయి. కాగా ఎస్జిటీలకు ఇక్కడ డిఈడి అభ్యర్థుల అర్హులని రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ఈ రకమైనటువంటి క్రేజ్ అనేటువంటిది చూస్తున్నాం. కాబట్టి రాను రాను పోటీ అనేటువంటిది ఖచ్చితంగా పెరుగుతూనే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళది అయిపోయి మళ్ళీ రావాలంటే ఒకవేళ దానికంటే ముందే డిఎస్సి అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశాలు మనకు క్లియర్గా ఉన్నాయి. కాబట్టి మీరు మళ్ళీ ఈసారి మిస్ అయితే పోటీ అనేటువంటిది చాలా తీవ్రతరంగా ఉంటుంది. కాబట్టి ఇదే చివరి డిఎస్సి అన్నట్టుగా మీరు ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మెగా డిఎస్సి ఏపీకి సంబంధించి ఐదు పాయింట్ ఏడు ఏడు లక్షల దరఖాస్తులు అనేటువంటివి అయితే రావడం అయితే జరిగింది. ఇందులో మన ఇతర రాష్ట్రాల నుంచి కనుక చూసుకుంటే దాదాపుగా మనకు అభ్యర్థులు ఏడు వేల ఒక వంద యాభై తొమ్మిది నుంచి దరఖాస్తులు కనుక చూసుకుంటే పదివేలకు సంబంధించి ఒక వంద నలభై మూడు వరకు అయితే రావడం అయితే జరిగింది. అంటే ఇక్కడ ఏడు వేల ఒక వంద యాభై తొమ్మిది అభ్యర్థులు కనుక చూసుకుంటే రెండు రెండు పోస్టులకు కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఆ రకంగా మొత్తంగా చూసుకుంటే పదివేల ఒక వంద నలభై మూడు దరఖాస్తులు అనేటువంటివి అయితే చేయడం అయితే జరిగింది. జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు నిర్వహించినారు. ఇక్కడ చూడండి, ఆ నలభై ఐదు రోజులు మళ్ళీ పెంచాలని చాలా మళ్ళీ అక్కడ కూడా పోస్ట్పోన్ ఉద్యమాలు అనేటువంటి స్టార్ట్ అయినాయి. కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి, లేవంటలేను. ఖచ్చితంగా దానికి సంబంధించి ఒక జిల్లాకు ఒకే పేపర్ పెట్టాలి మనలాగా, ఆ రకంగా పెడితే నార్మలైజేషన్ లొల్లి ఉండదు, ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ఆ రకంగా చాలా వాల్యుబుల్ పాయింట్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వాటిని మార్పు చేసుకునేటువంటి అవసరం అనేటువంటిది ఉండాలి. కొంత టైం కూడా ఇవ్వాలి, ఎందుకంటే చాలా వ్యాస్ట్ సిలబస్ అండి, హెవీ సిలబస్ అనేటువంటి నలభై ఐదు రోజుల్లో పూర్తి చేయాలంటే సులభతరమైనటువంటి అంశం కాదు. కాబట్టి ఖచ్చితంగా దాని గురించి అక్కడ ప్రభుత్వం ఆలోచించాలి. లైసెన్స్డ్ సర్వేయర్లకు ఆరు వేల ఒక వంద దరఖాస్తులు. రాష్ట్ర వ్యాప్తంగా లైసెన్స్డ్ సర్వేయర్ల నియామకం చేపట్టేందుకు ప్రభుత్వం దరఖాస్తులను ఆహ్వానించగా శుక్రవారం నాటికి ఆరు వేల ఒక వంద దరఖాస్తులు అనేటువంటివి అందించినట్లు రెవెన్యూ వర్గాలు వెల్లడించాయి. ఈ దరఖాస్తుల గడువు శనివారంతో ముగియనున్నది. అంటే ఈ రోజుతో మనకైతే దీనికి సంబంధించినటువంటి గడువు అనేటువంటిది అయితే ముగియనున్నది.
దరఖాస్తుల పరిశీలన చేపట్టేటువంటి సోమవారం నుంచి అయితే పరిశీలన అయితే ఉంటుందట. ఈ నియామకంలో భాగంగా ఎంపికైనటువంటి అనంతరం యాభై రోజుల పాటు జిల్లా కేంద్రాల్లో శిక్షణ ఇచ్చేందుకు రెవెన్యూ అధికారులకు సంబంధించినటువంటి కార్యాచరణ చేపట్టినటువంటి విషయం తెలిసిందే అనేటువంటి అంశం నిన్న దానికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇచ్చాను. ఎంపీసీ కానీ ఎంఈసీ కానీ ఇంటర్లో మ్యాథ్స్ అనేటువంటి ఒక సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు, అమ్మాయిలైనా అబ్బాయిలైనా చాలామంది అడుగుతున్నారు. నేను అటు వీడియోలో చెప్పాను, క్లియర్గా ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. గ్రూప్స్ నోటిఫికేషన్లు రద్దు చేయాలంటూ దాఖలైనటువంటి పిటిషన్ను తిరస్కరించినటువంటి సుప్రీంకోర్టు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూడొచ్చు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ జారీ చేసిన group one two three four notification రద్దు చేయాలని కోరుతూ కుమ్మరి ప్రవీణ్ అనేటువంటి మహిళ దాఖలు చేసినటువంటి పిటిషన్ సుప్రీంకోర్టు తిరస్కరించింది. శుక్రవారం దీనిపైన విచారించినటువంటి జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీలతో కూడినటువంటి ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసింది. వివిధ వర్గాల రిజర్వేషన్ల అమలుకు సంబంధించినటువంటి అంశం పైన అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ జూన్ రెండులోపు గ్రామానికి ఒక రెవెన్యూ అధికారి అంటున్నారు. మరి ఇక్కడ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామాలకు రెవెన్యూ అధికారిని నియమిస్తామని వివరించారు. మరి ఇది ఎట్లా సాధ్యమవుతుందో చూడాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన ఆరు వేల అప్లికేషన్లు, మిగిలినటువంటి నాలుగు వేలకు సంబంధించిన ఉద్యోగాల భర్తీ అనేటువంటిది ఎట్లా చేస్తారు అనేటువంటిది అయితే మనం వేచి చూడాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. కంప్లీట్గా జూన్ రెండు వరకు ఉద్యోగాలకు సంబంధించిన భర్తీ అంశం అయితే ఖచ్చితంగా క్లారిటీ అనేటువంటిది అయితే వస్తుంది. ఇక ఇకపైన ఫ్రీ ప్రీ ప్రైమరీకి సంబంధించిన క్లాసులు అంటే రెండు కూడా వచ్చే విద్యా సంవత్సరం నుంచి, అంటే ఈ విద్యా సంవత్సరం ఇప్పుడు నెక్స్ట్ రాబోయేటువంటి విద్యా సంవత్సరం నుంచి అమల్లోకి అయితే రానున్నది. ప్రతి జిల్లా నుంచి ఇరవై నుంచి యాభై పాఠశాలల ఎంపిక, వెయ్యి స్కూళ్ళలో ప్రారంభించడమే లక్ష్యం. సర్కారు బడుల్లో నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ తరగతులు అనేటువంటివి అయితే ఉండనున్నాయి అనేటువంటి అంశం. కాబట్టి ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయడానికి ప్రభుత్వం కూడా చాలా ఇన్నోవేటివ్ యాక్టివిటీ, సమ్మర్ శిబిరాలని, టీచర్స్ కొత్తగా మనకు ట్రైనింగ్స్ అనేటువంటివి చాలా కూడా పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. పిల్లలకు ప్రభుత్వ స్కూళ్ళలో చదివినటువంటి వాళ్ళకు నోట్బుక్స్ అనేటువంటి ఇవ్వడం, ఈ రకమైనటువంటి అంశాలు. ఇక కరెంట్ అఫైర్స్లో భాగంగా జ్ఞాన్పీఠ్ పురస్కార్ స్వీకరించినటువంటి గుల్జార్ రామభద్రాచార్య అనేటువంటి అంశాన్ని ఈ రకంగా రోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అంశాలను మీకు షేర్ చేస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా వీటిపైన మీరు ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.